నమస్కారం అండి. Sri Matha astrology అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ పండిట్. ఈరోజు ఈ వీడియోలో మనము కుంభలగ్న విశ్లేషణ గురించి తెలుసుకుందాం. కుంభలగ్న విశ్లేషణ అనేది ఏ విధంగా చేయాలి? ఫస్ట్ జాతకం చూస్తేనే లగ్నము, లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి. లగ్నాధిపతి శని, పంచమాధిపతి బుధుడు, భాగ్యాధిపతి శుక్రుడు. ఈ మూడు గ్రహాలు రాహు ఎక్కడున్నాడో చూడాల. ఒకటి ఐదు తొమ్మిదో స్థానాధిపతులు కేంద్ర కోణాల్లో ఉంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అలా కాకుండా వేరే భావాల్లో ఉంటే కొన్ని మంచి కొన్ని చెడు వస్తాయి, పూర్తి చెడు అయితే రావు. ఇక రాహువు చూస్తే ఉపచయ స్థానాల్లో చాలా మంచి ఫలితాలు ఇస్తాడు, మూడు ఆరు పది పదకొండు. మిగతా స్థానాల్లో కొన్ని చెడు కొన్ని మంచి ఇస్తాడు. ఇవి ఈ గ్రహాల యొక్క స్థితి మనకు. ఈ ఒక్కొక్క గ్రహానికి దాదాపు రెండు స్థానాలు ఇచ్చింటారు కాబట్టి దాదాపు చాలా స్థానాలు శుభప్రదై. మళ్ళీ వీటి ఇవి ఏ గ్రహాన్ని అయితే ఏ భావాన్ని చూస్తాయో ఆ భావాలు కూడా మంచి ఫలితాలు ఇస్తాయి మనకు. కాబట్టి అలా కూడా పర్వాలేదు. అయితే ఈ కుంభలగ్నానికి రెండు పదకొండో స్థానాధిపతిగా గురువు పాపి, చెడు ఫలితాలు ఇస్తాడు కదా. మరి రెండు ముఖ్యమైనదే కదా భావము, ధనభావం, కుటుంబ భావం. పదకొండు భావం మంచిదే. మరి ఈ భావాలు ఎలా అంటే గురువుని కానీ లేదా గురువుతో ఈ ఒకటి ఐదు తొమ్మిదో స్థానాధిపతులు ఎవరెవరు కలవడం కానీ, గురువును ఒకటి ఐదు తొమ్మిదో స్థానాధిపతులు ఎవరైనా చూడడం కానీ, లేదా గురువు ఒకటి ఐదు తొమ్మిదో స్థానాధిపతుల నక్షత్రాల్లో ఉండడం కానీ, లేదా గురువు జన్మ నక్షత్రం నుండి సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమతారలో ఉండడం కానీ జరిగిన మంచి ఫలితాలు వస్తాయి. ఇక రెండు పదకొండో స్థానాల్లో ఈ ఒకటి ఐదు తొమ్మిదో స్థానాధిపతులు ఎవరో ఒకరు ఉన్నా ఆ స్థానాలు ఈ మూడు గ్రహాల్లో ఎవరైనా చూసినా ఆ స్థానం ఫలితాలు మంచిగానే వస్తాయి. తర్వాతది కుంభలగ్నానికి మూడు పదో స్థానాధిపతిగా శని పాపి. ఈ శని శుభత్వాన్ని ఇవ్వాలంటే శనితో ఈ కోణాధిపతులు ఎవరైతే ఉండారో కుజుడు కుజుడు మంచి ఫలితాలు ఇవ్వాలంటే కుజుడిని శని చూడడం కానీ, లేదా శుక్రుడు చూడడం కానీ, బుధుడు చూడడం కానీ జరగాల. లేదా కుజునితో శని కలవడం కానీ, శుక్రుడు కలవడం కానీ, బుధుడు కలవడం కానీ జరగాల. ఇలా జరిగినప్పుడు మంచి ఫలితాలు వస్తాయి.
లేదా ఈ కోణాధిపతి నక్షత్రంలో కుజుడున్నా కూడా మంచి ఫలితాలు వస్తాయి. లేదా కుజుడు జన్మ నక్షత్రం నుండి సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమిత్రతారలో ఉండే మంచి ఫలితాలు వస్తాయి. ఇలా భావాలు అభివృద్ధి చెందాలంటే ఆ భావాల్లో ఈ గ్రహాలన్నా ఉండాలా, ఆ భావాల్ని గ్రహాలన్నా చూడాలా. వన్ ఫైవ్ నైన్లో చూస్తే మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత కుంభలగ్నానికి ఆరో స్థానాధిపతిగా చంద్రుడు పాపి కాబట్టి ఈ చంద్రుడు కూడా ఈ కోణాధిపతులతో కలయిక కానీ ఈ కోణాధిపతుల దృష్టి కానీ పడితే చంద్రుని మీద మంచి ఫలితాలు ఇస్తాడు. లేదా చంద్రుడు ఈ కోణాధిపతుల నక్షత్రాల్లో ఉన్న జన్మ నక్షత్రం నుండి సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరిమితారలో ఉన్న మంచి ఫలితాలు వస్తాయి. ఇంకా ఆ స్థానం మీద కోణాధిపతుల దృష్టి ఉన్నా, కోణాధిపతుల ఆ స్థానంలో ఉన్నా కూడా ఆ స్థానం ఫలితాలు మంచిగా వస్తాయి. అలాగే కుంభలగ్నానికి ఏడో భావం రవి కూడా పాపే కాబట్టి ఏడో భావం యొక్క శుభ ఫలితాలు రావాలంటే ఏడో భావాన్ని కోణాధిపతులైనటువంటి వన్ ఫైవ్ నైన్ లార్డ్ చూడల్లా, ఎవరో ఒకరు చూడొచ్చు. లేదా వీటిలో ఎవరైనా కానీ అక్కడ ఉండాలా. లేదా ఏడవ స్థానాధిపతి రవి ఈ మూడు గ్రహాలతో ఎవరితో అయినా కలవల్లా, లేదా ఈ మూడు గ్రహాల్లో ఎవరైనా రవిని చూడడం కానీ, రవి ఈ మూడు గ్రహాల యొక్క నక్షత్రాల్లో ఉండడం కానీ, లేదా మన నక్ష జన్మ నక్షత్రం నుండి సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమిత్రతారలో ఉండడం కానీ జరిగితే అప్పుడు రవి ఫలితాలు కూడా కొంత మంచిగా వస్తాయి మనకు. ఈ విధంగా కుంభలగ్నానికి ఈ గ్రహాలు ఇలా ఉంటే కొంత మంచి ఫలితాలు మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక్కడ మళ్ళా శుభగ్రహాలైనటువంటి ఒకటి ఐదు తొమ్మిదో స్థానాధిపతులు నీచపడకూడదు. నీచపడ్డారు లేదా కంబస్ట్ అయినారు అనుకోండి, బలం తగ్గిపోతుంది, మంచి ఫలితాలు రావు. అట్లని చెడు ఫలితాలు ఇవ్వరు కానీ మంచి చేసే అవకాశం పోతుంది. ఇంకా అవి చూస్తున్న స్థానాలు కూడా దెబ్బతింటాయి కదా, వాటితో కలిసిన గ్రహాలు దెబ్బతింటాయి. కాబట్టి అప్పుడు ఆ గ్రహాలకు బలం చేకూర్చుకోవాలంటే ఒకటి ఐదో తొమ్మిదో స్థానాధిపతులు ఏ స్థానాల్లో అగ్నితత్వ రాశుల్లో ఉంటే మనము డైరెక్ట్గా ఆ గ్రహాలకు హోమాలు చేయించవచ్చు. భూతత్వ రాశుల్లో ఉంటే అన్నదానం చేయొచ్చు. వాయుతత్వ రాశుల్లో ఉంటే జపాలు చేసుకోవచ్చు. జలతత్వ రాశుల్లో ఉంటే అభిషేకాలు చేయించుకోవచ్చు. ఇలా చేయించుకోవడం వల్ల కూడా వాటి యొక్క బలం పెంచుకోవచ్చు. మరి ఈ లగ్నానికి పాపులు ఉన్నారు కదా, కుంభలగ్నానికి రెండు పదకొండవ స్థానాధిపతిగా గురువు పాపి. ఇవి అనుకూలమైన నక్షత్రాల్లో ఉన్నప్పటికీ ఈ దశ వచ్చినప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి మనం. గురుదశ వస్తే దత్ దత్తస్వామి గుళ్ళో కానీ, బాబా గుళ్ళో కానీ, లేదా శివాలయంలో కానీ పూజలు చేయించుకోవాలి. చెప్తే కదా, అగ్నితత్వ రాశులు ఉంటే హోమాలు ఆ భగవంతునికి, వాయు భూతత్వ రాశుల్లో ఉంటే అన్నదానాలు, వాయుతత్వ రాశుల్లో ఉంటే మంత్రోచ్చారణ, జలతత్వ రాశుల్లో ఉంటే అభిషేకాలు చేయించుకోవాలి. చేయించుకుంటే ఆ దోషం పోతుంది కొంత. ఆ దశ ప్రారంభంలోనే చేయాలి. తర్వాత కుంభలగ్నానికి మరొక పాపి కుజుడు. కాబట్టి ఇక్కడ కుజునికి ప్రత్యంతర దేవత సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి జపాలు కానీ, అక్కడ ఉన్న స్థానాన్ని బట్టి అన్నదానాలు కానీ, మంత్రోచ్చరణ కానీ, లేదా అభిషేకాలు కానీ చేయించుకోవాలి. తర్వాత గ్రహము చంద్రుడు. చంద్రుని కోసము శివుని పూజించాలి. శివునికి రుద్రాభిషేకం కానీ, అగ్నితత్వ రాశులు ఉంటే హోమము, భూతత్వ రాశులు ఉంటే అన్నదానము, వాయుతత్వ రాశుల్లో ఉంటే మంత్రోచ్చరణ, జలతత్వ రాశులు ఉంటే అభిషేకాలు చేయించుకోవాలి. తర్వాత గ్రహము రవి. రవి కూడా శివుణ్ణే పూజించాలి. కాబట్టి శివునికి రుద్రాభిషేకం చేయించడం కానీ, లేదా అగ్నితత్వ రాశులు ఉంటే హోమాలు శివునికి, భూతత్వ రాశులు ఉంటే అన్నదానాలు, వాయుతత్వ రాశుల్లో ఉంటే మంత్రోచ్చరణ, జలతత్వ రాశుల్లో ఉంటే అభిషేకాలు చేయించుకుంటే అంత చెడు ఫలితాలు ఇవ్వవు ఆ దశలో. ఈ విధంగా పరిహారాలు మనం పాటిస్తే వాటి నుండి చాలా చెడు ఫలితాలను తప్పించుకోవచ్చు మనం. ఇది ముఖ్యంగా మీరు పాటించవలసిన విషయం. ఈ విధంగా జాతక విశ్లేషణ చేసి తగిన జాగ్రత్తలు తీసుకుంటే అంత పెద్ద సమస్య ఏమీ రాదు, మీకు తప్పించుకోవచ్చు. ఇలా చేసుకోవాలి మరి. ఇలా చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ కుంభలగ్నానికి ముఖ్యంగా బాగా యోగించే గ్రహాలు ఒకటో రెండో బాగున్నా కానీ చాలా మంచిదే, మంచి ఫలితాలు ఆశించవచ్చు. మూడు గ్రహాలు చెడిపోతే మాత్రం చాలా పూజలు చేసుకోవాలి మీరు మీరు లేకుంటే ఎదుగుదల ఏమాత్రం ఉండదు, చాలా ఇబ్బందులు పడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. మీలో ఎవరైనా ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం నేర్చుకోవాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు, లేదా మీ జాతక పరిశీలన కోసం కూడా సంప్రదించవచ్చు. నమస్తే.